Hi guys, welcome to our channel Telugu audio stories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అగ్నిసాక్షి ఒక ప్రేమ కథ పార్ట్ ట్వంటీ త్రీ. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా ఫ్రెండ్స్? చైతన్య రూమ్ బాల్కనీలో నించొని వేద ఆలోచనలతో తేలిపోతూ ఎంతో హ్యాపీగా ఉన్నాడు. అప్పుడే మాధవి వచ్చింది కూడా గమనించుకోలేదు. ఏంటి కన్నా చాలా హ్యాపీగా ఉన్నట్టున్నావు అంటూ వచ్చి చైర్లో కూర్చుంది మాధవి. తల్లి మాట విని నవ్వుతూ అదేమీ లేదు, నార్మల్గానే ఉన్నాను అంటూ వచ్చి పక్కన కూర్చున్నాడు తల్లి చుట్టూ చెయ్యి వేసి దగ్గరికి తీసుకుంటూ. లేదు ఏదో ఉంది అని మనసులో అనుకుంటూ, సరే కన్నా, నిన్ను ఒక విషయం అడుగుదామని అనుకుంటున్నాను, అడగనా అంది మాధవి. పెళ్లి గురించి మళ్ళీ స్టార్ట్ అయిందా గోలా అని అడిగాడు చైతు. నీకు అలాగే ఉంటుంది, నీ ఏజ్ వాళ్ళందరికీ పెళ్ళిళ్ళు అవుతుంటే మరి నాకు మాత్రం ఉండదా నీ పెళ్ళి అని మధ్యలోనే అడ్డుకుంటూ, మామ్ నాకు కొంచెం టైం కావాలి అన్నాడు సీరియస్గా చైతు. టైం తీసుకో, కానీ కనీసం అమ్మాయిని చూసుకోవాలి కదా అంటుంది మాధవి. సరే అమ్మాయిని చూడు, నాకు చూపించు అన్నాడు చాలా సీరియస్గా చైతు. ఎందుకు, ఆ అమ్మాయి నచ్చలేదని రిజెక్ట్ చేద్దామనా అని అడిగింది మాధవి. మాధవి కరెక్ట్గా గెస్ చేసేసరికి నవ్వుతూ మాధవి కాళ్ళకాడ కూర్చొని ఆమె ఒడిలో తల పెట్టుకున్నాడు చైతు. నవ్వింది చాలు, ఇప్పుడు సీరియస్గా ఒక విషయం అడుగుతాను కన్నా, ఇందులో మాత్రం నాకు క్లారిటీ కావాలి అంది మాధవి సీరియస్గా. సరే అడుగు అన్నాడు తలెత్తి పైకి చూస్తూ చైతు. గీతని నా కోడలుగా చేసుకుందాం అనుకుంటున్నాను, నువ్వేమంటావు అని అడిగింది. ఆశ్చర్యంగా చూస్తూ, ఏంటి గీతను నేను పెళ్లి చేసుకోవాలా అని అడిగాడు. చేసుకోమని కాదు కన్నయ్య, నీ ఒపీనియన్ ఏంటి, ఏమంటావు అని అడిగింది. ఆ మాటకి నవ్వుతూ స్ట్రేట్గా కూర్చొని ఆలోచిస్తూ ఉండిపోయాడు కొన్ని క్షణాలు. ఆ తర్వాత, నేనెప్పుడూ తన గురించి అలా ఆలోచించలేదు మామ్ అంటాడు చైతన్య. అదే నాన్న, నీకు ఇప్పటి వరకు ఆలోచన లేదు, నేను అర్థం చేసుకుంటా, పోనీ ఇప్పుడు ఆలోచించు అంది మాధవి. అలా అనుకుని ఆలోచించేది వేరే విషయాల్లో, పెళ్లి విషయంలో కాదనుకుంటా మామ్ అన్నాడు చైతు. నువ్వు నో అంటే నేను వేరే అమ్మాయిని చూస్తాను, అది పెద్ద విషయం కాదు, కానీ అని ఆగిపోయింది మాధవి. మళ్ళీ ఈ కానీ ఏంటి చిరాకుగా ఫేస్ పెట్టి అడిగాడు చైతు. అది కాదు కన్నా, మన గీతకి మాత్రం ఏం తక్కువ, అందముంది, చదువుంది.
ఉంది. తెలివైంది. పైగా నీలా బిజినెస్ చేస్తుంది. అన్ని విషయాల్లో నీకు సరితూగుతుంది. అందుకే వేరే అమ్మాయి ఎందుకు అంటున్నా అనగానే, నాకు బిజినెస్లు జాబ్లు చేసే అమ్మాయిలు వద్దు. నీలా ఇంట్లో ఉండి నా కోసం ఎదురు చూసే అమ్మాయి చాలు అన్నాడు. మనసులో నివేదను ఊహించుకుంటూ టక్కున చెప్పేశాడు చైతు. దానికేం, గీతను బిజినెస్ మానేయమని అని మాధవి మాట పూర్తి కాకముందే, నో మామ్, ఇది రాంగ్. మా అబ్బాయిని పెళ్లి చేసుకోవడానికి నువ్వు బిజినెస్ మానేయాలి అని డీల్ పెడితే అప్పుడు లైఫ్ కూడా బిజినెస్ అవుతుంది. లైఫ్లో బిజినెస్ ఉండొచ్చు కానీ లైఫ్ బిజినెస్ కాకూడదు మామ్. మామయ్య చనిపోయాక తను చాలా కష్టపడి పైకి వచ్చింది. ఫస్ట్ టైం నేను కలిసినప్పుడు బిజినెస్ విషయంలో తను ఎంత సీరియస్గా ఉంటుందో చూశాను. అలాంటి అమ్మాయిని తీసుకొచ్చి పెళ్లి పేరుతో పంజరంలో పెడతాను అంటే నేను ఒప్పుకోను చాలా సీరియస్గా అన్నాడు చైతన్య. ఆ మాటలకి మాధవి కాసేపు సైలెంట్గా ఉండిపోయింది. మామ్ అని పిలిచాడు. వినలేదు. మామ్ ఈసారి కాస్త గట్టిగా పిలిచాడు. ఆ కన్నా, ఆ ఏంటి అంది తన ఆలోచనలతో బయటికి వస్తూ మాధవి. కోపం వచ్చిందా మామ్ అని అడిగాడు. అదేం లేదు, మీ అత్తకి ఎలా చెప్పాలా అని ఆలోచిస్తున్నా అంది మెల్లిగా మాధవి. What mummy, ఈ మ్యాటర్ అప్పుడే అత్తకి చెప్పావా అని అడిగాడు టెన్షన్గా. నేను చెప్పడమేంటి, దేవి ఇక్కడ ఉన్నప్పుడే అడిగింది. నేను కనుక్కొని చెప్తానని చెప్పాను. మొన్న మళ్ళీ కాల్ చేసి అడిగింది. నేను ఇంకా నీతో డిస్కషన్ చెయ్యలేదు అని కొంచెం టైం పడుతుందని కూడా చెప్పాను అంది చైతన్య తల నిమురుతూ. ఓ గాడ్, అత్తకి ఇలాంటి ఆలోచన ఉందా? ఇప్పుడు నో అన్నానని తెలిస్తే బాధపడుతుందా? అమాయకంగా అడిగాడు చైతన్య. మరి బాధపడదా? పోనీ అత్త కోసం ఒప్పుకుంటావా పెళ్ళికి అని అడిగింది ఆఖరి అస్త్రంగా మాధవి. మా గట్టిగా అరిచాడు. అసలే అత్త ఫీల్ అవుతుందని నేను ఫీల్ అవుతున్నాను, నువ్వేమో పెళ్లి గురించి ఆలోచిస్తున్నావు అన్నాడు అసహనంగా. మధ్యలో నన్నేం చెయ్యమంటావు? నీ బాధ నీది, నా బాధ నాది అంది మాధవి కూల్గా. మామ్, నువ్వు ఇలాంటి సిచ్యువేషన్లో కూడా అంత కూల్గా ఎలా ఉండగలుగుతున్నావు అని అడుగుతాడు కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ చైతు. నేను నవరతన్ హెయిర్ ఆయిల్ వాడతాను. అది తలని టండా టండా కూల్ కూల్గా ఉంచుతుంది అంది అడ్వర్టైజ్మెంట్లో చెప్పినట్టు మాధవి.
చాలా సీరియస్గా తల్లి వైపు చూసి, మామ్ నువ్వు మొత్తం శశిలాగా తయారయ్యావు, రాని ఎదవ, వచ్చాక చెప్తా వాడి పని అన్నాడు కోపంగా చైతు. మాధవి కొడుకుని గమనించి మళ్ళీ దగ్గరికి తీసుకొని, ఇప్పుడు ఏమైందని అంత అప్సెట్ అవుతున్నావు? ఏదో అడిగింది, నువ్వు వద్దన్నావు, అయిపోయింది. దానికి ఇంత సీరియస్గా ఉంటే ఎలా నాన్న అని లాలనగా అడిగింది. కాదు మామ్, అత్త ఫీల్ అవుతుందేమో అని గిల్టీగా ఉంది అన్నాడు చైతు. అదంతా నీకెందుకు, నేను చూసుకుంటాను, నువ్వు ఏమీ తెలియనట్టే ఉండు అంది మాధవి కూల్గా. ఓకే అన్నట్టు తల ఊపాడు చైతు. సరే ఇంకా లంచ్ అవ్వలేదు కదా అంది మాధవి. నో మామ్, ఫుల్ ఆకలి అన్నాడు ఎటో ఆలోచిస్తూ చైతు. తన మూడు పాడైపోయింది. పద, పాపం కింద వేదం కూడా తిని ఉండదు అనగానే ఒక్కసారిగా చైతు మూడ్ చేంజ్ అయిపోయింది. అవునమ్మా పద పద అంటూ పైకి లేచాడు. కిందికి వస్తున్నప్పుడు కొడుకుతో, మళ్ళీ నీకోసం పిల్లను వెతకాలి, నీకు అన్ని విధాలా సరిపోయే అమ్మాయి ఎక్కడుందో ఏంటో అంటుంది మాధవి. మమ్మీ అంత శ్రమ అక్కర్లేదు, నువ్వు కళ్ళతో వెతుకుతున్నావు, ఒక్కసారి మనసు పెట్టి వెతుకు, నీ కళ్ళ ముందే ఉండొచ్చు ఆ అమ్మాయి అన్నాడు చైతు. అబ్బా అలా ఎలా అంటూ ఆశ్చర్యంగా కొడుకు వైపు చూస్తుంది. అప్పుడే రూమ్ నుంచి బయటికి వస్తూ కనిపించింది వేద చైతుకి. ఫస్ట్ టైం కనిపించిన మెరూన్ కలర్ డ్రెస్లో. ఇందాక కలిసినప్పుడు తను అంతగా గమనించలేదు. ఆమె అందమైన రూపాన్ని కళ్ళల్లో నింపుకునే పనిలో పడతాడు చైతు. ఏమైంది అని ఎటో సీరియస్గా చూస్తున్నాడు అనుకుని చైతు చూస్తున్న వైపు చూసింది. నివేద కనిపించింది మాధవికి. వేద అని గట్టిగా పిలిచేసరికి చైతు కొంచెం తేరుకొని, మమ్మీకి నా మాటలో మీనింగ్ అర్థమైందా ఏంటి, ఇప్పుడు ఇలా రియాక్ట్ అవుతుందో ఏంటో అని ఆశ్చర్యంగా మాధవి వైపు చూస్తాడు. నువ్వు దూ రూమ్ నుంచి ఎందుకు బయటికి వచ్చావు అని అడిగింది మాధవి. ఆంటీ డాక్టర్ చెప్పారు కదా అని నివేద చైతుని చూసి ఆగిపోయింది. ఏమని చెప్పాడు? ఏదో ఒక టైంలో వాకింగ్ చెయ్యమన్నాడు, అంతేకాని ఇంట్లో పని చేయమనలేదు కదా. వెళ్ళు నీ రూమ్కి, నేను లంచ్ పంపిస్తాను అక్కడికే అంది మాధవి. ఓ అదా విషయం అనుకుంటూ చైతన్య నార్మల్ అయిపోయి వేదని చూస్తూ ఉంటాడు. ఇక్కడే ఉండి తనని ఫేస్ చేయడం కంటే రూమ్లోకి వెళ్ళడమే బెటర్ అనుకుంటూ వేద కదులుతుంది. అబ్బా ఆగండమ్మా, ఎలాగో వచ్చింది కదా, ఇక్కడే మీతో పాటు లంచ్ చేసి వెళ్ళిపోతుంది, నువ్వు కూర్చో అమ్మా అంటుంది గంగ వేదని డైనింగ్ టేబుల్ చూపిస్తూ.
అవును, గంగ చెప్పింది కూడా నిజమే, రూమ్లో ఒక్కదానివే తినాలి, పద మాతో కలిసి తిందు అని చేయి పట్టుకుని డైనింగ్ ఏరియాకి తీసుకెళ్తుంది మాధవి. ఇదేదో బాగుంది, కాసేపు వేదని ఏడిపించొచ్చు అనుకుంటూ వాళ్ళని ఫాలో అవుతాడు చైతన్య పిచ్చ హ్యాపీగా. వేదని కూర్చోబెట్టి కిచెన్లోకి గంగా మాధవి వెళ్తారు డైనింగ్ టేబుల్ సర్దడానికి. ఇక మన చైతు వచ్చి వేద ఎదురుగా చైర్లో కూర్చొని పక్కనే ఉన్న యాపిల్ తీసుకొని తనని చూస్తూ గట్టిగా కొరుకుతాడు. ఆ సౌండ్కి వేద తలెత్తి చూస్తుంది. నవ్వుతూ తనని చూసి I love you ఎప్పుడు చెప్తున్నావు అని అడుగుతాడు చైతు. ఏంటి I love you చెప్పాలా, ఎవరికి చెప్పాలి అని అడుగుతుంది ఏమీ తెలియనట్టే వేద. నీకు తెలీదా అని అడిగాడు చైతు. లేదు అన్నట్టుగా చూస్తుంది వేద. ఇందాక నువ్వు ఎవరినో మిస్ అయ్యావు కదా, వాళ్ళకి మిస్ అంటాడు చైతు. మామయ్య సుధా అక్క వాళ్ళకా? అవసరం లేదు, వాళ్ళకి తెలుసు నాకు వాళ్ళంటే ఎంత ఇష్టమో అంటుంది ఎటో చూస్తూ వేద. దాంతో నువ్వు పైకి కనిపించేంత ఇన్నోసెంట్ ఏమి కాదు అని నవ్వుతూ చైతన్య, నేను నీ నోటి నుంచి నేనంటే ఎంత ఇష్టమో చెప్పిస్తా, చూస్తూ ఉండు అంటాడు చైతు. ఆ మాటకి భయపడి తల వంచుకుంటుంది వేద. తను సైలెంట్గా ఉండేసరికి ఓయ్ ఇటు చూడు అని వేదని తన వైపు చూడగానే ఈ డ్రెస్లో నువ్వు చాలా అందంగా ఉన్నావు అని చెప్తాడు చైతు. తన మాటకి టెన్షన్ వచ్చేస్తుంది. చైతన్యని ఫేస్ చేయలేకపోతుంది. ఒకవైపు సంతోషం, మరొక వైపు భయం. ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం అవ్వట్లేదు. ఏంటి సైలెంట్గా ఉన్నావు? త్వరగా నేను అడిగింది నువ్వు చెప్పలేదనుకో, నీకు క్యూర్ అవ్వగానే ఎవరికి చెప్పకుండా నిన్ను లేవదీసుకు వెళ్ళిపోతాను అన్నాడు చైతన్య. ఆ మాటకి ఇంకా టెన్షన్ వచ్చేసి వేద బాడీ షివర్ అవుతుంది. భయంతో చేతిలోని దుపట్టా నలుపుతూ కూర్చుంది. తన రియాక్షన్ చూసి చైతు నవ్వుకుంటాడు. అంతలో గంగామాధవి వచ్చి వడ్డించేస్తారు. ముగ్గురు కలిసి తింటూ మాట్లాడుకుంటారు. డాక్టర్ ఏమన్నాడు తన కండిషన్ చూసి అడుగుతాడు తల్లిని వేద గురించి. ఇవాళ బ్యాండేజ్ మార్చారు, ఇంకో రెండు రోజుల తర్వాత పూర్తిగా బ్యాండేజ్ తీసేస్తారంట. ఆ తర్వాత వన్ వీక్ రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది. నైట్ టైం మాత్రం వాకింగ్ చెయ్యమన్నాడు అని చెప్తుంది మాధవి. ఓహో వన్ వీక్ అంటూ సైలెంట్గా సిగ్నల్ ఇస్తాడు వేదకి చైతన్య. దేవుడా, ఇలా బుక్ అయ్యానేంటి, వెనక ముందు చూసుకోకుండా త్వరగా మామయ్య వాళ్ళు వస్తే బాగుండును అనుకుంటుంది వేద.
అయినా నువ్వు నిన్న కాల్ చేసావంట కదా డాక్టర్కి స్పెషల్ కేర్ తీసుకోవాలని అని అడుగుతుంది మాధవి క్యాజువల్గా చైతన్యని. అవును మామ్, నిన్న నైట్ తను నీరసంగా కనిపించింది, అప్పుడే కాల్ చేశాను డాక్టర్కి. ఏం పర్వాలేదు, టూ డేస్ అలాగే ఉంటుంది అని ఇవాళ వస్తానని చెప్పాడు డాక్టర్ అంటాడు చైతన్య. వాళ్ళ మాటలు వింటూ తను వాళ్ళకి ఏమవుతానని ఇంత కేర్ తీసుకుంటున్నారు అనుకుంటూ తినడం ఆపి ఆలోచిస్తూ ఉండిపోతుంది వేద. ఆలోచించింది చాలు, కానీ ఇంకా తినండమ్మా అంటుంది గం గంగ వేదను గమనించి. వేద తేరుకొని మళ్ళీ అన్నం కలుపుతూ ఉంటుంది. ఆమె కళ్ళల్లో నీళ్లు గమనించిన మాధవి ఏమైంది వేద అని అడుగుతూ నేను ఉన్నాను కదా అన్నట్టుగా దగ్గరికి తీసుకుంటుంది. అలా ఇద్దరిని చూసి చైతన్య హ్యాపీ ఫీల్ అవుతాడు. కానీ వేద కన్నీటి చెమ్మ చైతన్య కంటిని దాటిపోలేదు. లంచ్ కంప్లీట్ చేసి ఎవరి రూమ్లలోకి వాళ్ళు వెళ్ళిపోతారు. చైతన్య లాబీలో వర్క్ చేసుకుంటూ మధ్య మధ్యలో వేద గురించి ఆలోచిస్తూ తను ఎందుకు బాధపడుతుంది, నేనం నేను ఇష్టపడుతున్నానని తెలిసి కూడా నా లవ్ని యాక్సెప్ట్ చెయ్యట్లేదు, ఈ ప్లేస్లో వేరే అమ్మాయి ఉంటేనా అనుకుంటాడు. అయినా నేనేంటి నివేదని నార్మల్ గర్ల్స్తో కంపేర్ చేస్తున్నాను, తను అందరిలాంటి అమ్మాయి కాదు, తను చాలా స్పెషల్ అండ్ సెన్సిటివ్ గర్ల్. నా ప్రిన్సెస్ మనసులో ఏదో ఉంది, కనుక్కోవాలి. అది బాధ భయమా తెలుసుకొని తనకు నేనున్నానని నమ్మకం కలిగించాలి. నా మనసులో తన మీద ఎంత ప్రేమ ఉందో చెప్పాలి, అప్పుడు తను నా లవ్ని యాక్సెప్ట్ చేసే అవకాశం ఉంది అనుకుంటూ ఇవాళ నైట్ నైట్ అవుట్ ఉంటుంది కదా, అప్పుడు మాట్లాడతాను తనతో అనుకొని వర్క్లో బిజీ అయిపోతాడు. ఈవినింగ్ ఫ్లైట్కి శశి వస్తాడు. మాధవి చాలా హ్యాపీ అవుతుంది. చాలా రోజుల తర్వాత కొడుకుని చూసింది కదా. ముగ్గురు కలిసి హ్యాపీగా డిన్నర్ చేస్తారు కబుర్లు చెప్పుకుంటూ. నివేద మాత్రం తన రూమ్లోనే డిన్నర్ చేసి పడుకుంటుంది. మిడ్ నైట్ మెల్లిగా లేచి వేద రూమ్లోకి వస్తాడు చైతన్య. గంగా సేమ్ ఫుల్గా నిద్రపోతూ ఉంటుంది. వేద మంచి నిద్రలో కనిపిస్తుంది. వేద పక్కన వచ్చి ఆమెను సరిగ్గా పడుకోబెట్టి తన పక్కన కూర్చొని ఆమె నుదురి నుదుటిపైన పడిన వెంట్రుకలను వెనక్కి తోసి, చేసిన ఓవర్ యాక్షన్ చాలు, కళ్ళు తెరువు, నీతో మాట్లాడాలి అంటాడు మెల్లిగా చైతన్య. కానీ వేద నిద్ర లేవదు. ఇప్పుడు నువ్వు లేవలేదు అనుకో, నాకు నచ్చిన ప్లేస్లో ముద్దు పెట్టుకుంటాను, ఆ తర్వాత నీ ఇష్టం అన్నాడు చైతన్య. అంతే, చటుక్కున లేచి కూర్చుంది భయంతో వేద. నవ్వుకున్నాడు చైతన్య. చెప్పండి ఏం మాట్లాడాలి అంది భయంగా. ఇక్కడ కాదు అంటూ తన చేయి పట్టుకొని బయట గార్డెన్లోకి తీసుకెళ్లి బెంచిపై కూర్చోబెట్టాడు. ఇప్పుడు చెప్పు, లంచ్ టైంలో ఎందుకు ఏడ్చావు, ఎందుకు అంత బాధ అడిగాడు చైతన్య.
నేను బాధ పడలేదు, జస్ట్ మీ కేరింగ్ చూసి ఏడుపొచ్చింది అంతే. ఒకటి అడగనా మిమ్మల్ని? నేను మీకు ఏమవుతానని అంత ఎఫెక్షన్ చూపిస్తున్నారు నా పైన అని అడిగింది వేద దిగులుగా ఫేస్ పెట్టుకొని. ఏమవుతావో నీకు తెలీదా అని సూటిగా చూస్తూ అడిగాడు చైతన్య. తెలీదు అని తల వంచుకుంది వేద. సరే అయితే విను, నేను నా ప్రాణం కంటే ఎక్కువ ప్రేమిస్తున్నా, పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నా. నేను నీవాణ్ణి కాబట్టి ఎఫెక్షన్, కేరింగ్ అండ్ లవ్ అర్థమైందా ఇప్పుడైనా అని సూటిగా చూస్తూ అడుగుతున్నాడు. ఇది తప్పు చైతన్య గారు, నేను మీ దగ్గర ఎంప్లాయ్ని, మీరు నా బాస్ అంతే. అంతకు మించి మన మధ్య ఏమీ లేదు, ఉండదు కూడా. మరొకసారి ఇలాంటి మాటలు నాతో మాట్లాడకండి అంది తల వంచుకొని వేద. అవునా, నేనంటే ఇష్టం లేదా అని అడిగాడు చైతు. లేదు అంది మొండిగా. నిజంగా ఇష్టం లేదా రెట్టించి అడిగాడు చైతు. నిజంగా చెప్తున్నా, మీరంటే నాకు ఇష్టం లేదు అంది వేద. మరి నీ కళ్ళల్లో ఆ కన్నీళ్లు ఎందుకు వస్తున్నాయి నేనంటే ఇష్టం లేనప్పుడు అని అడిగాడు చైతన్య. అప్పుడు గమనించింది తన కళ్ళ నుంచి కన్నీరు కారుతున్నాయి. మనసులో చెప్పలేనంత బాధ ఉంది. తను పడుతున్న ఈ వేదనకు కారణం కూడా తనకు తెలీదు. నేను చెప్పనా, నీ మనసులో నా మీద ప్రేమ చాలా ఉంది, కానీ ఏదో తెలియని బాధ దానిని బయటపడకుండా ఆపుతుంది. ఆ బాధ ఏంటో నాకు చెప్పు, నీకు రిలీఫ్గా ఉంటుంది అన్నాడు చైతన్య. నాకేం బాధ లేదు, కాకపోతే మీరే ఎక్కువ ఆలోచిస్తున్నారు అంది మొండిగా వేద. నువ్వు అబద్ధం చెప్పినా నీ కళ్ళు నాకు నిజమే చెప్తాయి అంటూ తన రెండు చేతుల్లోకి నివేద ఫేస్ తీసుకుని కళ్ళల్లోకి చూస్తూ ఇప్పుడు చెప్పు నిజం, నన్ను ఇష్టపడడం లేదా, నేనంటే ప్రేమ లేదా నీకు అని అడిగాడు చైతన్య. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను మైత్రి.